గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూకట్పల్లిలో జరిగిన హత్య గురించి మాట్లాడుకోవడం జరుగుతూ ఉంది. 10 ఏళ్ల అమ్మాయిని 14 ఏళ్ల అబ్బాయి కత్తితోని విచక్షణ రహితంగా పొడిచి చంపడం జరిగిందని మనము ఈ వార్తను కొన్ని రోజులుగా చూస్తూ వస్తుంటున్నాము. ఇంత ఘోరాతి ఘోరమైన కార్యం జరగడానికి, ఇంత దుర్మార్గమైన క్రియ జరగడానికి కారణము పిల్లలకు భయం లేకపోవడం. ఈ తప్పు ఎవరిది? పిల్లలదా, లేదంటే వారిని సరైన క్రమంలో పెంచలేకపోయిన తల్లిదండ్రులదా? ముమ్మాటికి తల్లిదండ్రులదే అవుతుంది. బైబిల్ మనం చూసినట్లయితే కనుక, నీవు నీ పిల్లలకు వీటిని అభ్యసింపచేసి మంచి ఏదో చెడేదో మన పిల్లలకు మనమే చెప్పాలని వాక్యం సెలవిస్తూ ఉంది. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే నేటి రోజుల్లో మనం ఎక్కడైనా చూస్తున్నప్పుడు పిల్లలు తల్లిదండ్రుల మాట వినకపోవడము, పెద్దల్ని గౌరవించలేకపోవడము, వారి మాటకు విలువ ఇవ్వకపోవడం కనబడతా ఉంది. స్కూల్లో టీచర్ చెప్పిన మాటను వినరు, టీచర్లను గౌరవించరు, వారికి ఎదురు తిరుగుతూ ఉంటారు. వారిని ఆ టీచర్లు పిల్లలు ఏమైనా అంటే గనుక తల్లిదండ్రులు ముందొచ్చి ఆ పిల్లలను వెనకేసుకొని వచ్చి ఆ టీచర్లను ఎదిరించడము, టీచర్లతో గొడవ పడడము, టీచర్లని తిరిగి మాట్లాడడం జరుగుతూ ఉంది. ఈ సమాజంలో ఇలాంటి ఘోరమైన క్రియలు జరగడానికి కారణము ఎక్కువ శాతము బాధ్యత వహించాల్సింది తల్లిదండ్రులు మాత్రమే. నేటి రోజులలో తల్లిదండ్రులు పిల్లలు అన్నం తినట్లేదని వారికి మొబైల్ని ఇచ్చేసి వారికి అన్నం తినిపిస్తూ ఉన్నారు. ఫోన్ ఉంటే తప్పించి వాడు అన్నం తినలేని పరిస్థితి నేటి దినాల్లోనే కనిపిస్తూ ఉంది. మరి మన రోజుల్లో మేము చిన్నగా ఉన్నప్పుడు ఎలాంటి ఫోన్లు లేవు. మమ్మల్ని తినిపించడానికి ఆ ఏదో ఫోన్లు చూపించి, ఏదో రైమ్ పెట్టించి, టీవీ ముందు కూర్చోబెట్టి మాకేం తినిపించలేదుగా. ఆనాటి రోజుల్లో తల్లిదండ్రులు పిల్లలకు తినిపించాలంటే ఖచ్చితంగా మొబైల్ అవసరమయ్యిందా? మరి ఈ రోజు ఎందుకని మొబైల్ అవసరం అవుతుంది? ప్లేట్లో అన్నం పెట్టి వాడికి మొబైల్ ఇచ్చేస్తే వాడే చూస్తూ తింటుంటాడులే అనే భ్రమలో పడిపోయి వాడికి మనము మొబైల్ ఇచ్చేసి చిన్నతనంలో నుండే మనం వాళ్ళని మొబైల్కి అడిక్ట్ని చేస్తున్నాము. తల్లిదండ్రులుగా మనం చేసే పెద్ద తప్పు ఇదే. వాడు మొబైల్ని చూస్తూ ఉంటున్నాడు, వాడు మొబైల్లో ఏం చూస్తున్నాడు, ఆ మొబైల్లో చూస్తున్న దాన్ని బట్టి వాడు ఏం చేస్తున్నాడు, నేటి తల్లిదండ్రులుగా మనం వాళ్ళని పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి ఇలాంటి ఘోరాతి ఘోరమైన సంఘటనల్ని మనం చూడాల్సి వస్తుంది. దీనికి కారణము మనం మన పిల్లల్ని సరైన క్రమంలో పెంచలేకపోవడము, వారు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారో వారిని మనం పట్టించుకోలేకపోవడము. కరోనా సమయంలో లాక్డౌన్ కారణం వలన అనేక ఆన్లైన్ క్లాసులు జరుగుతుండడం వలన ఈనాటిన ప్రతి ఒక్కరి పిల్లల చేతిలో చూస్తున్నట్లయితే మొబైల్ ఫోన్లే కనబడతా ఉన్నాయి. వారు ఆ మొబైల్లో ఏం చూస్తున్నారు, ఏం చేస్తున్నారు మనం పట్టించుకోవట్లేదు. దాంట్లో చూసిన దాన్ని బట్టి వీళ్ళు ఇక్కడ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంట్లో ఏదైతే చూస్తూ ఉన్నారో వీళ్ళు అదే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.
ఈనాడు ఆ 14 ఏళ్ల బాలుడు 10 ఏళ్ల బాలికను అంత కిరాతకంగా చంపడానికి కారణం ఏంటిది? వారిని తల్లిదండ్రులు సరైన క్రమంలో పెంచలేకపోవడం, వారిని సరైన బాటలు నడిపించలేకపోవడం, మంచి ఏది చెడు ఏది, ఏది చేయాలి ఏది చేయకూడదు చెప్పలేకపోవడం, వారిని సరైన క్రమంలో నడిపించలేకపోవడమే ఇలాంటి సంఘటనలు జరగడానికి కారణమవుతూ ఉన్నాయి. ఇది ఒకటే సంఘటన అని చెప్పట్లేదు, ఇలాంటి సంఘటనలు అనేకంగా జరుగుతూ ఉన్నాయి. అనేక పేరుగాంచిన పట్టణాల్లో కూడా ఇలాంటి కార్యములు జరుగుతూ ఉన్నాయి. వారిని పట్టుకొని విచారించినప్పుడు వాళ్ళు చెబుతున్న మాటలేంటిది? నేటి రోజుల్లో వాళ్ళు చూస్తున్న సినిమాలు అవ్వచ్చు, సీరియళ్ళు అవ్వచ్చు, వెబ్ సిరీస్లు అవ్వచ్చు, వాటిలో ఏ విధంగా హత్య చేయాలి, ఏ విధంగా క్రైమ్ చేయాలి, క్రైమ్ చేసి ఏ విధంగా తప్పించుకోవాలి, వీటిని కదా చూపిస్తున్నారు. ఆ ప్రభావము చూస్తున్న ఈ పిల్లలపైన పడతా ఉంది కదా. దానిలో ఏ విధంగానైతే క్రైమ్ జరుగుతుందో, ఏ విధంగానైతే చేయాలని చూపిస్తున్నారో వీరు ఆ విధంగానే చూస్తున్నారు, అదే విధంగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అతను బుక్లో ప్రీ ప్లాన్డ్గా ఏం చేయాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి అని బుక్లో రాసి పెట్టుకున్నాడు అని అంటే దీని అంతటికీ కారణం ఏంటిది? నేటి రోజుల్లో వస్తున్న క్రైమ్ సిరీస్లు అవ్వచ్చు, క్రైమ్ సినిమాలు అవ్వచ్చు, సీరియల్ అవ్వచ్చు, షార్ట్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఆ పిల్లలపైన ప్రభావం చూపించట్లేదా? కాబట్టి జాగ్రత్త. మన పిల్లలు బాగుపడాలన్నా చెడిపోవాలన్నా తల్లిదండ్రులుగా మనమే ఒక అడుగు ముందుకేసి వారిని కాపాడుకోవాలి. వారు ప్రతిరోజు ఏం చూస్తున్నారు, ఏం చేస్తున్నారు ఒక కంట కనిపెడుతూ మనం వారిని గమనిస్తూ ఉండాలి. లేదు అని అంటే ఇలాంటి సంఘటన ఈ రోజున వేరొకరి ఇంట్లో జరిగింది, రేపటి రోజున మన ఇంట్లో జరగదా? కాబట్టి గమనించండి. పిల్లలను దైవభక్తిలో పెంచండి. వారికి మంచి ఏదో చెడు ఏదో నేర్పించండి. వారికి మొబైల్ అవసరమైతే తప్ప ఇవ్వకండి. వారు ఒకవేళ ఇచ్చినా వాళ్ళు ఏం చూస్తున్నారు, ఏం చేస్తున్నారు ఖచ్చితంగా గమనించండి. ఒకవేళ వాళ్ళు చేస్తున్నది ఏదైనా తప్పు అని తెలిసిన వెంటనే వారిని ఖండించండి, వారిని శిక్షించండి, ఆ మార్గంలో నుండి వాళ్ళను బయటకు తప్పించండి.